హలో అండి, welcome back to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మనసులో ఫీలింగ్స్ are me పర్సన్ అసలు మీ గురించి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా లేదా అనే దాని గురించి అయితే మనం ఈరోజు వీడియో అయితే చేద్దామండి. సో that ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కానీ కావాల్సి ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. కాల్స్ కానీ లేదా వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకే అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మనసులో ఉన్న ముఖ్య ఉద్దేశము are me పర్సన్ అసలు రిగ్రెట్ అవుతున్నారా లేదా, మీ గురించి అసలు కొంచెమన్నా వరీ అవుతున్నారా, తను ఇట్లా చేశాను నేను అనే దానికి తను ఏమన్నా వరీ అవుతున్నారా లేదా అనే దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీకు కానీ నా రీడింగ్ అని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఓకే అండి, చూస్తున్నారు కదా, మీ పర్సన్ మీ మీద ఒక అథారిటీతో ఉండడం వల్ల తను అంటే తను మీ రిలేషన్ నేను కోల్పోయాను, నేను తనకి ఒక అథారిటీ ఉండడం వల్ల, తన మీద పెత్తనం చేయడం వల్ల, అంటే తన మీద నేను ఎక్కువ ప్రెజర్ ఇవ్వడం వల్ల తనతో రిలేషన్ అయితే కోల్పోయాను. తను వదిలేసి నేను వేరొకరి వెనకాల పరిగెత్తాను. ఎందుకు నా సంతోషం కోసం నేను వెళ్ళాను, కానీ నా ఫ్యామిలీ అనేది నాకు కొంచెం అంటే ముఖ్యం కదా, కానీ నా లైఫ్ నేను ఎంజాయ్ చేయాలనుకున్నాను అని అయితే తను ఫీల్ అవుతున్నాడండి. అలాగే తన లైఫ్లో ఏదో స్ట్రక్ అయిపోయాను, నేను ఇక్కడ స్ట్రక్ అయిపోయాను అన్న ఫీలింగ్ ఉందన్నమాట. ఎందుకంటే తను వేరొకరి దగ్గర ఉన్నాడు, లేదంటే వేరే పర్సన్ దగ్గర ఉన్నారు కాబట్టి. సో that ఇది లేడీస్ అంటే జెంట్స్ కండి, లేదంటే జెంట్స్ కానీ చూసినట్టయితే లేడీస్, మీ పార్ట్నర్ ఎవరైతే మిమ్మల్ని దూరంగా పెట్టి ఉన్నారో వాళ్ళ దాన్ని బట్టి మీరు ఈ రీడింగ్ చూసే ముందు మీ పర్సన్ నేమ్ అనేది ఒక త్రీ టైమ్స్ అనేది ఆ మనసులో అనుకోండి. మీకు రెజిన్ అయినంత వరకు తీసుకోండి, రెజిన్ కాంది వేరే ఒకరికి ఆ రెజిన్ అవుతుందండి. సో that చూస్తున్నారు కదా, వాళ్ళైతే నా ఫ్యామిలీ గురించి నేను పట్టించుకోవాల్సింది అనే దాని గురించి ఆలోచిస్తున్నారు అనమాట. వేరొకరి వెనకాల నేను ఎందుకు పరిగెడుతున్నాను, వాళ్ళతో సంతోషాన్ని నేను ఎత్తుక్కున్నాను, నా ఫ్యామిలీతో నాకు సంతోషంగా ఉండేది కదా, ఒక ఫూల్ లాగా నేను ఇట్లా మిస్టేక్ అనేది చేశాను, ఇప్పుడు నా లైఫ్ అందుకే స్ట్రక్ అయిపోయిందేమో, ఇట్లా కాకుండా నేను చేసుకోవాల్సింది అనే దాని గురించి అయితే తను ఫీల్ అవుతున్నాడు అనమాట. చూసారు కదా, నా కోసం అసలు నా పర్సన్ అనే వ్యక్తి ఎదురు చూస్తున్నారు అని కూడా నేను మర్చిపోయాను, నా రిలేషన్ నేను కంటిన్యూ చేయాల్సింది, ఎందుకు నేను ఇట్లాగా పొరపాటు చేశాను, అసలుకి నేను ఇట్లా చేయకుండా ఉండాల్సింది అనే దాని గురించి తను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాకుండా, ఎవరైనా నా ఫీలింగ్స్ అనేది షేర్ చేసుకుంటే బాగుండు కదా, షేర్ చేసుకునే వ్యక్తి ఎవరున్నారబ్బా నా లైఫ్లో, నేను నా పర్సన్కి నేను ఇట్లా చేశాను అనే దానికి తన మనసులో తను ఫీల్ అవుతున్నాడు అనమాట. ఖచ్చితంగా రిగ్రెట్ అనేది తనకి ఉంది, ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశాడు. కాకపోతే దాన్ని ఎలాగ బ్యాలెన్స్ చేయాలి అనే దానికి ఆలోచిస్తున్నాడు అనమాట. నేను మోసం చేసేసాను నా పర్సన్ని, లైఫ్లో ఇట్లా స్ట్రక్ అయిపోయి ఉన్నాను, నేను ఎట్లా బ్యాలెన్స్ అనేది నేను ఎట్లా చేయాలి, అటుపక్క ఇటుపక్క అంటే అటుపక్క చూస్తే వేరే పర్సన్, ఇటుపక్క చూస్తే మీరు, మధ్యలో తను ఉన్నారనమాట. ఎట్లాగే ఇద్దరిని బ్యాలెన్సింగ్ చేసుకోవాలి, ఇద్దరితో రిలేషన్లో ఎట్లాగా నేను ఇట్లా ఉన్నాను, ఎందుకు నేను ఇట్లా నా ఫ్యామిలీకి నేను దూరం అయ్యాను, ఒక ఫూల్ లాగా నేను ఆలోచించాను అనే దానికి తను రిగ్రెట్ అవుతున్నారండి. అలాగే కొంచెం ఓపికతో నేను ఉండాల్సింది నా పర్సన్ దగ్గర, కొంచెం ఓపికగా నేను వేచి ఉండాల్సింది, ఎందుకంటే తను కానీ మీరు కానీ ఎవరొకరు మారుతారేమో అనే సిచ్యువేషన్ వచ్చుండేదేమో, ఎవరొకరు అడ్జస్ట్ అయ్యి ఉంటే ఆ లైఫ్ అనేది బాగుండు, మా ఫ్యామిలీ అనేది ఇప్పుడు కొంచెం కంబైన్డ్గా ఉండు కదా అనేసి తనైతే రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నాడు. ఖచ్చితంగా రిగ్రెట్ అనేది తన మనసులో ఉంది. తన లైఫ్ అనేది స్ట్రక్ అయి ఉంది. చూస్తున్నారు కదా, హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది, ఖచ్చితంగా స్ట్రక్ అయింది. ఒక ఫూల్ లాగా ఆలోచించేసానే, నా ఫ్యామిలీతో నాకు ఎంజాయ్మెంట్ ఉండేది, కానీ నేను వేరొకరు వెనకాల ఎందుకు వెళ్ళాను, అంటే నా రిలేషన్ నేను బ్రేక్ చేసుకొని వేరొకరి కోసం వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఇలా రిలేషన్ వచ్చిన దానివల్ల నేను స్ట్రక్ అయిపోయాను అనే దాని గురించి అయితే తను రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నాడు అండి. ఖచ్చితంగా తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాడు. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి తను మీతో ఏమన్నా షేర్ చేసుకోవాలనుకుంటున్నాడా మీ పర్సన్, మీతో ఏమన్నా తన ఫీలింగ్స్ కానీ తన అంటే తన స్ట్రగుల్స్ కానీ ఏదన్నా అనేది మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాడు, దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేస్తున్నానండి.
ఓకే అండి. తను మీకోసం అయితే ఏదైనా మెసేజ్ అయితే ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాడు. ఎందుకంటే నేను ఇంకొకరిని బ్లైండ్గా, మూడో వ్యక్తిని బ్లైండ్గా నమ్మాను, నేను మోసపోయాను. నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి నీతో నేను ఇట్లాగా చేయాల్సి వచ్చింది, మన రిలేషన్ బ్రేక్ చేయాల్సి వచ్చింది. కానీ ఇక్కడ నుంచి న్యూ లైఫ్ అనేది నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. న్యూ లైఫ్ స్టార్ట్ చేసి మన బాండింగ్ అనేది నేను పెంచుకోవాలనుకుంటున్నాను. నేనే కొంచెం సహనంగా ఉండాల్సింది, నేనే కొంచెం నిన్ను అవాయిడ్ చేయడం కానీ, లేదంటే నీ మీద నిందలు వేయడం కానీ చేశాను. అందుకని చాలా తను ఒక ఎట్లా చెప్పాలి అంటే తను ఒక రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నాడు. తన మనసులో ఫీలింగ్స్ ఎవరన్నా ఉంటే చెప్పుకుంటే బాగుండు కదా, నాకంటూ ఒక వ్యక్తి ఉంటే బాగుండు కదా, నా పర్సన్తో నేను షేర్ చేసుకుంటే బాగుండు కదా. కాకపోతే తను చెప్పాను కదా, తనైతే స్ట్రక్ అయిపోయి ఉన్నాడు అనమాట. ఎటు వెళ్ళడానికి తనకు ఛాన్సెస్ లేకుండా స్ట్రక్ అయిపోయి ఉన్నాడు. ఒక తన ప్రాబ్లమ్స్ అనేది అంటే అలా ఉన్నాయన్నమాట. తను ఎవరితో షేర్ చేసుకోలేకుండా అట్లా ఉన్నాడనమాట. ఎందుకంటే ఒక నెగిటివ్ పర్సన్ దగ్గర తను ఉన్నాడు కాబట్టి తన ప్రాబ్లమ్స్ అనేవి షేర్ చేసుకోలేకున్నాడు. తనతో రిలేషన్ అనేది ఆపేసి మీతో రిలేషన్ అంటే న్యూగా స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు. న్యూగా స్టార్ట్ చేసే మీతో రిలేషన్ అనేది కొనసాగించాలనుకుంటున్నాడు. మీ పర్సన్ అనేది న్యూగా రిలేషన్ అనేది స్టార్ట్ చేసి మీ ద్వారా అంటే మీ లైఫ్లో మీ జరిగిన పొరపాట్లన్నీ తను గుర్తు తెచ్చుకొని తను ఫీల్ అవుతున్నాడు అనమాట. ఒక సాడ్నెస్ ఫీల్ అవుతున్నాడు. ఎందుకు నేను ఇలా చేశాను, అంటే అవాయిడ్ చేయడం వల్ల నేను తప్పు చేశాను, నా పర్సన్ని నేను తక్కువగా చూసుకున్నానే అనేది అనుకుని తనని తను ప్రొటెక్ట్ చేసుకోవడానికి నేను బయటికి వెళ్ళాను, గుడ్డిగా నమ్మాను ఒకరిని, ఇట్లా నమ్మకుండా ఉండాల్సింది. నా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు, ఇంకటి నుంచి నా ఫ్యామిలీతో నేను బాగుంటే బాగుండు అనే దానికైతే మీ పర్సన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారండి. మీరు ఫ్యామిలీ అనేది తొందరలోనే కలుస్తారు. ఓకే అండి. మీ పర్సన్ మీతో మనసులోని మాటలు లేదంటే దాన్ని రిగ్రెట్ అవుతున్నారా అనే దాని గురించి ఈరోజు కార్డ్స్ పిక్ చేసాం. ఎవరికైనా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తాను. ఖచ్చితంగా మీరైతే కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు అని నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ thank you so much అండి.